Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో చికెన్ లివర్తో స్పెషల్గా స్టార్టర్స్ లాగా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఈ recipe అయితే చాలా కొత్తగా ఉంటుంది. మేము రెగ్యులర్గా ట్రై చేసే recipe అండి. ఈ recipe తయారు చేసుకోవడం కోసం హాఫ్ కిలో వరకు చికెన్ లివర్ని తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. అలానే ఈ recipe ప్రిపేర్ చేయడం కోసం చికెన్ లివర్తో పాటు 100 నుంచి 120 గ్రామ్స్ వరకు చికెన్ కూడా తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. అలానే మసాలా దినుసులైన 2 బిర్యానీ ఆకులు, 2 ఇలాచి, ఒక అనాస పువ్వు, కొద్దిగా మిరియాలు, 4 లవంగాలు, ఒక నల్ల యాలకి, ఇంచున్నర దాల్చిన చెక్క తీసుకోవాలి. కారం కోసం 3 పచ్చిమిరపకాయలను కూడా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో 1.5 గ్లాస్ వరకు నీటిని పోసుకోవాలి. ఇలా నీటిని పోసుకున్న తర్వాత ఇందులో మనం శుభ్రంగా కడిగి ఉంచుకున్న లివర్ని వేసుకోవాలి. అలానే చికెన్ ముక్కలు, మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న మసాలా దినుసులు, మధ్యలోకి కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, 4 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచు అల్లాన్ని కూడా దంచి వేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో లివర్ని మెత్తగా ఉడికించుకోవాలి. కాసేపటికి నీరంతా ఇంకిపోయి liver అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు వీటిని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ liver ముక్కలు చల్లారిన తర్వాత ఒక liver తీసుకొని ఇలా 3 లేదా 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. మొత్తం అన్నిటిని కూడా ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ వరకు నూనెను పోసుకోవాలి. నూనె కొద్దిగా వేడైన తర్వాత ఒక వెల్లుల్లిపాయ మొత్తాన్ని కూడా పొట్టు తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వాటిని నూనెలో వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా హై ఫ్లేమ్ మీదనే చేయాలి. ఇందులో కట్ చేసిన 2 లేదా 3 పచ్చిమిర్చి వేసుకుని హై ఫ్లేమ్ మీద బాగా వేగనివ్వాలి. ఇవి రెండు వేగుతున్నప్పుడే గుప్పుడు జీడిపప్పు పలుకులను కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. కొద్దిగా కట్ చేసిన కరివేపాకును కూడా వేసుకుని వెల్లుల్లి, జీడిపప్పులు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి మాడిపోకుండా చూసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్ని, అలానే 1 టేబుల్ స్పూన్ వరకు టమాటా సాస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆ క్లిప్స్ అయితే ఇక్కడ మిస్ అయ్యాయండి. మీకు ఒకవేళ సాసెస్ ఇష్టం లేదనుకుంటే కనుక స్కిప్ చేసేయవచ్చు. అవి కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న liver ముక్కలను కూడా వేసుకొని హై ఫ్లేమ్ మీద మరొక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. చివరిగా కొద్దిగా కొత్తిమీరని చల్లేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి.